So బంగారు బోనం అంటే నిషాక్రాంతి, నిషాక్రాంతి బోనం అంటే బంగారు బోనం. సో ప్రజెంట్ మనతోటి నిషాక్రాంతి ఉన్నారు. బంగారు బోనం పట్టుకొని వచ్చి అమ్మవారికి ఒకసారి మాట్లాడతాం. బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు.
మీకు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే ఆ మీ ఛానల్ ని చూసిన ప్రేక్షకులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
సో బంగారు బోనం అంటే నిషాక్రాంతి, నిషాక్రాంతి అంటే బంగారు బోనం. ఎట్లా ఇట్లా మారిపోయింది?
ఏం మారింది, అంతా బాగానే ఉంది.
అంటే నిషాక్రాంతి అనగానే అందరు బంగారు బోనం సమర్పించే ఆమెనా అని అడుగు వరకు వచ్చిండ్రు భక్తులు.
ఆ, ఆ.
ఎట్లా దాదాపు నిర్విరామంగా ఇది ఏడో సంవత్సరం కదా.
ఎనిమిది ఎనిమిది ఇది ఎయిత్. సెవెన్ ఇయర్స్ నుంచి ఆ సప్తమాతృలకు సప్త బోనాలు సమర్పించాము. ఇది ఎనిమిదవ సంవత్సరము. ఆ రాను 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 ఇది పెరుగుకుంటూనే పోతుంది కానీ తగ్గుకుంటూ రావట్లేదు. అమ్మవారికి ఆ సప్త మాతృలకు బంగారు పాత్రలు సప్త బోనాలు ఆ చేస్తున్నాము ఉమ్మడి దేవాలయం కమిటీ తరపు నుంచి. ఆ ఇది ఎనిమిదవ సంవత్సరము. చాలా అదృష్టంగా భావిస్తున్నా ఇన్ని ఇయర్స్ కంటిన్యూ చేసుకుంటా అమ్మవారికి బోనము సమర్పించుకుంటా ఉమ్మడి దేవాలయం కమిటీ తరపు నుంచి ఈ సంవత్సరము రాఘవేంద్రరావు గారి ఆధ్వర్యంలో ఈ బోనాల పండుగ జరుగుతుంది.
సో కేవలం నిషాక్రాంతి ఉమ్మడి దేవాలయం నుంచి బంగారు బోనమేనా, లేదంటే నిషాక్రాంతి బోనాలు కూడా సమర్పిస్తారా?
ఆ ఉమ్మడి దేవాలయం కమిటీ నుంచి కూడా సమర్పిస్తాను. అలాగే విడిగా కూడా నేను బోనాలు అనేది అమ్మవారికి సమర్పిస్తున్నాను. కాకపోతే షెడ్యూల్ టైం బిజీగా చూ వన్ మంత్ అయిపోతుంది ఈ బంగారు బోనాలనే.
ఆ
షెడ్యూల్ టైం చూసుకొని భక్తులకు కూడా కేటాయిస్తుంటా సమయం.
సో మరి బోనాల పండుగ శుభాకాంక్షలు చెప్పడంతో పాటు బోనం ఎంత ప్రత్యేకంగా చేసుకుంటారు అండ్ అమ్మవారికి బంగారు పాత్రలు సమర్పించేటప్పుడు ఏం నైవేద్యం పెడుతుంటారు?
అవును, మనం మట్టి కుండల్లా, రాగి బిందెలల్లా, ఇత్తడి బిందెల్లా పెట్టినట్టే అదే అమ్మవారికి నైవేద్యము. కొయ్యగూర, పచ్చన్నము, తెల్లన్నము, పచ్చి పులుసు, పెరుగు, బెల్లము, తీపి నైవేద్యాలు. మనకి ఎలా అనుకూలంగా మన అమ్మవారికి తీపి నైవేద్యం సమర్పిస్తామో అలాగే బోనంలో పెట్టి అమ్మవారికి తీపి నైవేద్యం సమర్పిస్తాము. మేమైతే కోయగూర, తెల్లన్నము, పచ్చి పులుసు, పెరుగు, బెల్లము ఇది ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. అమ్మవారికి అదే నైవేద్యం పెడుతున్నాము.
సో ఈ ఆనవాయితీ ఉమ్మడి దేవాలయం నుంచి మీ నుంచే ప్రారంభమైంది కదా
మహానించే ప్రారంభమైంది.
మరి?
తెలుసు, అందరికీ తెలుసు కదా.
అవును. సో ఈ తొలుత మరి బంగారు బోనం సమర్పించాలని చెప్పినప్పుడు ఏమనిపించింది అసలు మీకు?
అంటే ఇది ఫస్ట్ బంగారు బోనం అని చెప్పలేదు, ఉమ్మడి దేవాలయం కమిటీ వాళ్ళు కూడా బోనం అనే చెప్పిండు. తర్వాత బంగారు బోనం అని. ఇప్పుడు మా అన్ని అన్ని పాత్రలు మనం రాను రాను అప్పట్లో ఆ మట్టి కుండలు అమ్మవారికి ఇప్పటికీ చేస్తున్నారు మట్టి కుండలనే. రాను రాను తరాలు మారే కొద్ది అమ్మవారికి ఇష్టంగా చేస్తున్నాం. ఇది ఇది ఒక ఇష్టంగా భక్తితోటి అమ్మవారికి వెండి పాత్రలో సమర్పిస్తున్నారు. ఇంకో బంగారు పాత్ర ఇది దేవాలయానికి సంబంధించింది కాబట్టి ఒక దేవాలయం నుంచి మరొక దేవాలయానికి, ఆ అమ్మవారి నుంచి ఈ అమ్మవారికి బోనం సమర్పిస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా ఇది బంగారు బోనం తయారు చేసి నైవేద్యం సమర్పిస్తున్నాము.
సో మరి బోనం ప్రత్యేకంగా నిషాక్రాంతి చేసే బోనం ఎప్పుడు చేతులు అసలు ముట్టుకోవు అంటే అమ్మవారి సన్నిధికి నైవేద్యం చేర్చేవాళ్ళు.
ఉమ్.
అది ఎలా పాసిబుల్ అసలు?
అమ్మవారి దయ, అంత అమ్మవారి ఆశీర్వాదం ఉంటే మనము ఎంత పైకైనా వెళ్ళిపోతాము. అది కొండలైనా సరే, చెట్లైనా సరే, అలా ఎలా మనము జీవితంలో ముందుకు సాగుతామో ఈ యొక్క ఒంటి మీద పూనకం వస్తే కూడా అలానే ఉంటది అన్నమాట.
సో ఉపవాస దీక్షతోటైనా అమ్మవారికి బోనాలు?
ఆ, ఉపవాస ఉపవాస దీక్షలతో
అసలు ఉపవాస దీక్షతో అమ్మవారికి బోనం సమర్పణ ఎట్లాంటి నియమాలు పాటిస్తారు?
బోనాలు అందరూ అలానే చేస్తారు. అందరు ప్రతి ఒక్కరు
ఎలాంటి నియమాలు పాటిస్తారు అసలు బోనం?
ఉపవాసాలు ఉంటాము, అమ్మవారికి ఇంట్లో పూజలు చేసుకుంటాము, టే- ఆలయంలో దర్శనాలు చేసుకుంటాము, పటాలు వేస్తాము, పట్నాలు వేస్తాము, పాలకాయలు, కొబ్బరికాయలు, గుమ్మ గుమ్మడికాయలు, బాజా భజంత్రులతో డప్పు, ఆ కనక డప్పుల మోతతో అమ్మవారి బోనం ముందుకు కొనసాగుతూ ఉంటారు.
ఈసారి బోనంతో పాటు నిషాక్రాంతి చాలా స్పెషల్ గా కనిపిస్తుంది ముక్కు పుడకతో.
అవునా, thank you. God gift అది, ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదంతో.
అమ్మవారి